Hello all, welcome to time pass chedham chalo. చూసారా ఇది ఎంత నల్లగా ఉందో? ఇంతకీ ఇదేంటనుకుంటున్నారు? డస్ట్ అండి. సో ఇది వచ్చేసి AC filter. ఈ యూఎస్లో ఇక్కడంతా సెంట్రలైజ్డ్ ఏసీ కదా, సో మనము ఏసీ ఫిల్టర్స్ ఉంటాయి ఒక కామన్ పాయింట్ దగ్గర, అక్కడ ఫిల్టర్స్ మార్చుకుంటూ ఉండాలి. ఇంట్లో ఉండే ఎయిర్ డస్ట్ అంతా ప్యూరిఫై అయ్యి దానికి పట్టుకుంటుంది. సో కొత్తవి అయితే ఇలా వైట్గా ఉంటాయి. అది నల్లగా అయిన తర్వాత ఇంకా సరిగ్గా ప్యూరిఫై అవ్వదన్నమాట. సో దానివల్ల మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సో మనకు ఏ సైజెస్ ఎంత ఫిట్ ఫిట్ అవ్వాలి అనేది దాని మీద రాసి ఉంటుంది. సో అలాంటివి తెచ్చుకొని మనము ఫిట్ చేసుకుంటామన్నమాట. సో ఇప్పుడు అమెజాన్లో మేము ఆర్డర్ చేసుకున్నాము టూ ప్యాక్ది. అది ఆర్డర్ చేసుకున్న తర్వాత ఇలా అటిక్ పైకి పైన ఉంటుంది, అంటే సెకండ్ ఫ్లోర్ పైన అటిక్స్ ఉంటాయి కదా, అక్కడ దానికి ఎక్కడానికి దానికే ఫిక్స్ అయ్యి ఉంటుంది ఒకటి. అది ఎక్కడానికి అది ఎక్కేసి పైకి వెళ్తే ఇలా ఏసీ ఫిల్టర్ పాయింట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ పెట్టి ఉంది కదా, ఇందాక చూపించాను. ఇది బ్లాక్ అయిపోయిందనమాట మొత్తము. అంటే అంత డస్ట్, ఇంట్లో ఉన్న డస్ట్ అంతా ఫిల్టర్ అయ్యి దీనికి అతుక్కుపోతుంది అనమాట. సో అలా డస్ట్ అతుక్కుపోయినప్పుడు, అది బ్లాక్ అయినప్పుడు ఇంకెక్కువ ఫిల్టర్ అవ్వదు. సో అంత డస్ట్, లైట్గా డస్ట్ పార్టికల్స్ పడుతూ ఉంటాయి. అప్పుడు మనం అది ఒకసారి చెక్ చేసుకొని ఇలా కొత్త ఫిల్టర్స్ తెచ్చుకొని మనమే ఇన్స్టాల్ చేసుకో మనమే పెట్టేసుకోవాలి అందులో. సో ఓన్ హౌసెస్ ఉంటే ఇది ఒకటండి, మనమే ఫిట్ చేసుకోవాలి, అన్నీ అడిషనల్ అనమాట ఇవన్నీ. అదే అపార్ట్మెంట్స్లో ఉంటే మాత్రం మనము టికెట్ రైజ్ చేస్తే మెయింటెనెన్స్ వాళ్ళే వచ్చి మనకు కొత్త ఫిల్టర్ పెట్టేసి వెళ్తారు. సో ఇక్కడ మనం డేట్స్ ఎప్పుడు ఫిల్ ఎప్పుడు.